ఓకే, నమస్తే, నా పేరు వెంకట్. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్రంలో హాట్ టాపిక్గా పట్టభద్రుల ఎన్నికలు ఉమ్మడి నల్గొండ, వరంగల్, ఖమ్మం ఉన్నటువంటి ఎమ్మెల్సీకి మరి చాలామంది అభ్యర్థులు పోటీ పడుతున్నట్టు మనకు తెలుస్తుంది. ఇదే నేపథ్యంలో మూడు పార్టీలు బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ మూడు పార్టీలు ఉన్నప్పటికీ కూడా స్వతంత్ర అభ్యర్థుల్లో ప్రధానంగా తెర మీదకి వచ్చినటువంటి వ్యక్తి జర్నలిస్ట్ శ్రీకాంత్ రెడ్డి మనతో పాటు ఉన్నాడు. అడిగి తెలుసుకుందాం. ఆయన కూడా నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తా అంటున్నాడు. నిజంగా ఆయన వెనకాల ఎవరున్నారు, ఏ పార్టీ అండ ఉంది అని తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. శ్రీకాంత్ రెడ్డి నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే అన్న, ఎక్స్రే న్యూస్ ప్రేక్షకులందరికీ కూడా ముందుగా నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నా. ఏదైతే ఎమ్మెల్సీ బరిలా బరిలో కాదు, గెలవబోయేది నేనే అన్న. ఫస్ట్ గెలవబోయేది హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తా, లక్ష మెజారిటీతో గెలుస్తా.
గెలవబోయేది నువ్వేనా?
ఎందుకంటే అంత నమ్మకం ఏంటంటే నల్గొండ, ఖమ్మం, వరంగల్ అంటేనే చైతన్యమైనటువంటి రాజకీయాలు ఉంటాయి.
ఓకే.
ఇవాళ ఒక పార్టీ, ప్రధాన పార్టీ అధికారంలోకి రావడానికి కూడా ఈ మూడు జిల్లాలే ప్రధాన కారణమైనవి కాబట్టి బరాబర్ నేను లక్ష మెజారిటీతో గెలుస్తాను కూడా ఎక్స్రే న్యూస్ వేదికగా సవాల్ చేస్తాను.
ఇప్పుడు శ్రీకాంత్ రెడ్డి ఒక నిమిషం. కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ ప్రధాన పార్టీలు, మూడు పార్టీలు బలంగా ఉన్నాయి.
అవును
అదర్స్ నువ్వు ఇండిపెండెంట్ అభ్యర్థి పోటీ చేస్తా అంటున్నావు. ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఈ ఉమ్మడి జిల్లాలలో ఇక్కడ ఉన్న సమస్యలు నీకేమైనా తెలుసా?
అవును.
ఎప్పుడైనా వెళ్ళావా అక్కడ ప్రజల సమస్యలు తెలుసుకున్నావా? ఈ మూడు ఉమ్మడి ఖమ్మం ఖమ్మం జిల్లా కావచ్చు, నల్గొండ జిల్లా కావచ్చు, వరంగల్ జిల్లా కావచ్చు, ఎప్పుడైనా మీరు అక్కడ తిరిగి ఏమైనా సమస్యలు తెలుసుకునే ప్రయత్నం చేశారా?
గతంలో ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలో మీకు తెలిసినటువంటి అంశమే, పాదయాత్రలో భాగంగా తీన్మార్ మల్లన్న గారు వెంట తిరిగినప్పుడు ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రధాన సమస్యలు అన్నిటిపైన కూడా నాకు స్పష్టమైనటువంటి అవగాహన ఉంది. నిరుద్యోగులు ఏ విధంగా ఇబ్బందులు పడతా ఉన్నారు, చాలా వరకు కూడా రాజకీయ నాయకులు అంటే ఏంటంటే మేమేదో అది చేస్తాం ఇది చేస్తాం అంటారు, కానీ లాస్ట్కి వచ్చేసరికి మళ్ళీ మిగిలింది మన ఇంట్లో మా బువ్వ మనం తినుకుంటా కష్టపడేటటువంటి పరిస్థితి మాత్రం ప్రతి కార్యకర్త, కష్టపడేటువంటి ప్రతి కార్యకర్త కూడా. ఎందుకంటే నేను ఎందుకంటా ఉన్నా అంటే అనుభవించినటువంటి వ్యక్తులుగా చెప్తా ఉన్నా, ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్లో స్థానికంగా అక్కడ ఉండేటటువంటి ప్రతి సమస్య పైన నాకు అవగాహన ఉంది కాబట్టి సూర్యాపేట జిల్లాలోనే నేను ఉండేది. ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరు కూడా నేను సుపరిచితంగానే ఉన్నా కాబట్టి నాకు అవకాశం ఇస్తారని నేను అనుకుంటా ఉన్నా.
ఓకే.
ప్రతి సమస్య పైన కూడా అవగాహన ఉందన్న.
ఇప్పుడు ఇప్పుడున్న ప్రస్తుత కాలంలో రాజకీయం చేయాలంటే డబ్బు కావాలి, గెలవాలంటే డబ్బు కావాలంటే ఆ విధంగా తయారు చేశారు వీళ్ళంతా. నీకాడ ఎన్ని కోట్ల ఆస్తి, ఎంత డబ్బు ఉంది?
భారత రాజ్యాంగం అనేటటువంటి ఆస్తి నాకు ఇచ్చిర్రు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. చాలా మంది అనుకోవచ్చు ఇక ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు కూడా క్లియర్గా వస్తారు, అంబేద్కర్ గారికి దండం పెట్టి తర్వాత ఓట్లను దన్నుకునేటటువంటి ప్రయత్నం చేస్తారు.
అవును.
కానీ ఆ విధంగా కాకుండా నేను అబ్జర్వ్ చేసిన గతంలో ఎన్నికల సమయంలో నేను అబ్జర్వ్ చేసిందంటే ఏంటంటే చాలా వరకు కూడా మా కోసం ఏదైనా కొత్త నాయకుడు వస్తాడా రాడా, వస్తే మీ నడుస్తానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి అనేక మంది ఉన్నారన్న. చాలా వరకు కూడా తప్పుగా అనుకుంటారు, ఏదంటే జనాలంటే పైసలు తీసుకునే చేస్తారు, పైసలు తీసుకుంటేనే ఓటేస్తారని కాదు. చాలా మంది తమ రక్తాన్ని దారపోసి ప్రాణాలకు తెగించి వచ్చేటటువంటి అభిమానులు చాలా మంది ఉంటారు. కానీ ఈ నాయకులే మోసం చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ప్రతిసారి కూడా మోసపోయేటటువంటిది ఓటర్లు, ఎవరైతే అభిమానించేటటువంటి కార్యకర్తల లెక్క మిగిలిపోయినటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళే మోసపోతా వస్తూ ఉన్నారు తప్పించి ఏదైతే రాజ్యాంగం ఓటు అనే హక్కునిచ్చిందో దాన్నే ఆయుధంగా నాకు కోట్ల రూపాయల ఆస్తి లెక్కనే నేను భావించి నేను జనాలకు వెళ్ళబోతా ఉన్నా, బరాబర్ గెలిచే వస్తాను.
ఏం చేస్తావు?
ఏ ఏ ఏ సమస్య ఇప్పుడు ఉమ్మడి నల్గొండ ఖమ్మం వరంగల్లో గతంలో గెలిచినటువంటి ఎమ్మెల్సీలు ఏం చేసిరని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. పల్లా రాజేశ్వర రెడ్డి గతంలో గెలిచి ఏం చేసిండని నేను ప్రశ్నిస్తా ఉన్నా క్లియర్గా. ఈ మూడేళ్ల సమయంలో ఏం చేసిండు ఆయన? రెండున్నర మూడు సంవత్సరాల్లో నిరుద్యోగుల పక్షాన ఒక పట్టభద్రులందరికీ కూడా చదువుకున్నటువంటి వ్యక్తులకు విద్యను వ్యాపారం చేసుకున్నటువంటి వ్యక్తికి ఇచ్చిరని చెప్తారా?
ఓకే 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 అదే పాయింట్ మీద వస్తా.
ఏం చెప్తారు అంటున్నా.
ఇదే పల్లా రాజేశ్వరరెడ్డి నల్గొండ, ఖమ్మం, వరంగల్ మూడు ఉమ్మడి జిల్లాలు కూడా ఎమ్మెల్సీ గెలిచాడు.
అవును
మరి నిన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో జనగాం నుంచి గెలిచిండు.
అవును
ఈయన ఏమీ చేయకపోతే జనగాం ప్రజలు ఎందుకు గెలిపిస్తారు అతన్ని? అంటే ఇది నా నేను అడిగే క్వశ్చన్ కాదు, తెలంగాణ ప్రజలు కూడా తెలియాలి ఈ విషయం. జనగాం నుంచి ఎందుకు గెలిచిండు ఆయన పల్లా రాజేశ్వరరెడ్డి? ఉమ్మ ఇక్కడ ఎమ్మెల్సీలో ఆయన ఏమి చేయలేదని నువ్వు అంటున్నావు కదా, సార్ ఆయన ఏం చేయలేదు, మరి ఎమ్మెల్యే గట్ట గెలిచిండు ఆయన?
అవును. ఇప్పుడు పల్లా రాజేశ్వర రెడ్డి అనే వ్యక్తి గెలిచింది పట్టభద్రుల ఎమ్మెల్సీగా. ఆయన దేనికి దేనికి ఉన్నాడన్న రైతు బంధు సమితికి, రైతు బంధు సమితి అధ్యక్షుడు. దేనికి? రైతు బంధు సమితికి ఆయనే కదా మొత్తం చూసుకునేది. ఏంది ఆయన చూసుకుంది? కానీ రై రైతులకు ఏమైనా చేసిర్రా?
అంటే నాకు తెలుసు ఆయన ఏం చేయలేదు పల్లా రాజేశ్వరరెడ్డి, కానీ ఎందుకు గెలిచాడు జనగాంలో? అది క్వశ్చన్.
ఎందుకు గెలిచిరంటే కార్పొరేట్ రాజకీయాలన్నా. ఇవాళ రేపు చాలా వరకు కూడా కొంతమంది కార్పొరేట్ డబ్బుతోటే గెలిచిర్రు, హండ్రెడ్ పర్సెంట్ డబ్బుతోటే గెలిచిర్రు అంటున్నారు.
డబ్బేనా? డబ్బుతో కొనిపి
ఆ బరాబర్ డబ్బుతోటే గెలిచిండు అక్కడ.
నేను అదే రేపొద్దున నువ్వు నిలబడతావు, ఇప్పుడు డబ్బుతో గెలిచిన ఆయనే అంటున్నావు, రేపొద్దున వెనక డబ్బు లేదు, ప్రజలు నిన్ను చూసి ఓటేస్తారా డబ్బును చూసి ఓటేస్తారా?
అవును వేస్తారు ఇక్కడ ఖచ్చితంగా నల్గొండ, ఖమ్మం, వరంగల్ అందరు కూడా వేస్తారు. ఇప్పుడు అట్లా వేసిరు కాబట్టే కదా ఏదో పల్లా రాజేశ్వర రెడ్డి అనే వ్యక్తి అంటే ఇప్పుడు దాదాపు ఎమ్మెల్యేగా గెలిచే క్యాండిడేట్లు ఏంటంటే కొంతవరకు ఖర్చు పెట్టుకోవచ్చు. కొంతవరకు కాంగ్రెస్లో కూడా చాలా మంది నాయకులు మేము గెలుస్తా ఉన్న కాన్ఫిడెన్స్ తోటి ఖర్చు పెట్టుకునేటటువంటి నాయకుల్లో కొంతమంది ఎమ్మెల్యేలుగా అంటే పార్టీల పేరు ప్రస్తావించడం కరెక్ట్ కాదు.
ఓకే.
కానీ ఇప్పుడు నాకు ప్రధాన పోటీలో మీరు ఈ పార్టీలు ఉంటాయని చెప్తా ఉన్నారు కాబట్టి నేను క్లియర్గా చెప్తా ఉన్నాను.
అవును.
కొంతమంది బరాబర్ గెలుస్తాం అనుకోని ఓడిపోయినటువంటి నాయకులు అనేక మంది ఉన్నారు. కాకపోతే ఈయన ఏంటంటే గెలిస్తే నాకు మంత్రి పదవి వస్తుంది, బీఆర్ఎస్ పార్టీ ఏదో అధికారంలోకి రాబోతుందన్న ఉద్దేశంతో కాస్త ఎక్కువగా పెట్టుకోవడం వల్ల ఏదో నిక్కి నీలి గెలిచినట్టుగా కూడా నేను అనుకుంటా ఉన్నాను క్లియర్గా.
ఇప్పుడు నీకు ఎన్ని సంవత్సరాలు శ్రీకాంత్ రెడ్డి?
థర్టీ ఇయర్స్ అండి.
థర్టీ ఇయర్స్. అంటే థర్టీ ఇయర్స్లోనే రాజకీయంలోకి రావాలనుకుంటున్నావు. అంటే నాకు తెలిసి ఇప్పుడు ఎమ్మెల్సీకి పోటీ చేసిన అతి అతి చిన్న వయసులో నువ్వే ఉంటావేమో. అంటే ఈ విషయం తెలంగాణ ప్రజలు కూడా తెలియాలి. తెలంగాణ ప్రజలారా, పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానంలో ఉమ్మడి ఖమ్మం జిల్లా నల్గొండ, వరంగల్ స్వతంత్ర అభ్యర్థిగా నేను పోటీ చేస్తా అని చెప్పి ముప్పై సంవత్సరాల యువకుడు వస్తున్నాడు. మరి ఇతను ఏమి చేస్తాడు అనే విషయాలు కూడా మనం చూడాలి. మరి ఆ మూడు ఉమ్మడి జిల్లాలో కూడా నాకు తిరిగాను, అక్కడ ఉన్నటువంటి ప్రజలతో నాకు అనుబంధ సంబంధం ఉందని చెప్పడం జరుగుతుంది. మరి మీరు కూడా కామెంట్ చేయండి, ఇలాంటి యువకులు రాజకీయాల్లోకి రావాలా వద్దా అనే విషయాన్ని మీరు కామెంట్ చేద్దాం, మనం మాట్లాడుకుందాం ఒకసారి.
అయితే మీరు రావాలి ఖచ్చితంగా, ప్రజలందరూ కూడా దీవిస్తారని నేను అనుకుంటా ఉన్నాను. మీరు ఎక్స్ట్రా న్యూస్ కూడా క్లియర్గా చెప్పడం, ఎందుకంటే నా గురించి మీరు కూడా ఎక్కడ సమస్య ఉన్నా సరే, ఇప్పుడు చాలా వరకు కూడా గతంలో కొంతమంది ఉద్యమ నాయకులు అని చెప్పుకునేటటువంటి వాళ్ళని ఇంకొకరైనా నేను చాలా వేదికల ద్వారా అబ్జర్వ్ చేసిన.
ఓకే.
పలానోనికి తన్నులు పడ్డాయి, కొట్టిరు, దాడి చేసిర్రు అంటే నేను వార్తల కోసం పోయినప్పుడు నవ్వుకునేటటువంటి నాయకులు చాలా మంది ఉన్నారు. కానీ అయ్యాల కూడా స్పందించినటువంటి వేదిక ఏదైనా ఉందంటే అది ఎక్స్రే న్యూస్. చాలా మంది ఇలా ఎవరెవరితో పరిచయాలు పెంచుకొని సెల్ఫీలు. ఇప్పుడు నేను కూడా గతంలో రాష్ట్రంలో ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ప్రధాన రాజకీయ పార్టీలలో, జాతీయ పార్టీలలో రాష్ట్ర అధ్యక్షుల్ని కలిసి కూడా కనీసం నేను సెల్ఫీ కూడా తీసుకునేటువంటి పరిస్థితిలో నేను ఆ రోజు, ఎందుకంటే ఎవరైనా, ఎందుకంటే గతంలో ఒక వ్యక్తి ఏదైతే చెప్పిండో తీన్మార్ మల్లన్న, ఎవరు అనేది వ్యక్తి ఎందుకు తీన్మార్ మల్లన్న ఏదైతే చెప్పిండో ఇప్పుడు కే ముఖ్యమంత్రి అయినా ఇంకోలైనా మనకు పెద్ద జీతగాలే అని చెప్పిండు. అదే ఉద్దేశంతో ఒక ఎంత పెద్ద వాడైనా సరే మనకు సామాన్య వ్యక్తి లెక్కనే ట్రీట్ చేసేటటువంటి విధానంలో నేను చాలా మందిని నన్ను పిలిచి ఆహ్వానించి కలిసినప్పటికి కూడా నేను కనీసం ఫోటోలు కూడా దిగడానికి కూడా నిరాకరించిన ఆ సమయంలో, ఎందుకంటే ఎక్కడ మనల్ని నమ్ముకున్నటువంటి నాయకుడు బదనం అవుతాడు అనేటటువంటి ఉద్దేశంలో. కాబట్టి నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రులందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరంతా కూడా ఇంతవరకు ఓటు ఎన్రోల్ చేసుకున్న ఎవరైనా ఉంటే ఇప్పటికి చేసుకోండి. బరాబర్ శ్రీకాంత్ రెడ్డికి ఫస్ట్ ప్రియారిటీ ఓటు వేస్తారని నేను అనుకుంటా ఉన్నా. వేయాలి, లక్ష మెజారిటీతో నన్ను గెలిపిస్తారని క్లియర్గా లక్ష మెజారిటీ అన్న తగ్గొద్దు.
లక్ష మెజారిటీ ఎందుకు అంత నమ్మకం ఏంది లక్ష మెజారిటీ వస్తాను ఇంత గ్యారెంటీ అట్లా చెప్తాను?
ఈ పార్టీలో నేను ఏం చేస్తా ఉన్నా, ఏం చేయట్లేరు కదా గెలిచి. ఏం చేయలేనప్పుడు ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తిగా, ఒక గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చినటువంటి వ్యక్తిగా నేను ఖచ్చితంగా ఏదైతే ప్రజా సమస్యలపైన పోరాడుతానని నమ్మకం నాకు ఉంది కాబట్టి బరాబర్ నన్ను గెలిపిస్తారని అనుకుంటాను.
లక్ష మెజారిటీతో
లక్ష మెజారిటీతో హండ్రెడ్ పర్సెంట్.
నిజంగా
నిజంగా నా మరి మామూలుగా కాదు కదా. ఎందుకు గెలిపారని మీరు అనుకుంటా ఉన్నారని, ఎందుకు ఏ పార్టీ నాకు పోటీ ఇస్తుందని మీరు అనుకుంటా ఉన్నారు మీరు మీ ఎస్టిమేషన్?
ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఉంది, బీజేపీ ఉంది, బీఆర్ఎస్ ఉంది, అలాగే కొంతమంది జర్నలిస్టులు కూడా కొంతమంది పోటీలో ఉండబోతున్నారని తెలుస్తుంది. మరి ఎలా ఉండబోతుంది అనే విషయంలో తెలుసుకోవాలి. ఎందుకంటే నువ్వు అతి చిన్న వయసులో ఇప్పుడు రాజకీయంలోకి రాబోతున్నావు, ఎమ్మెల్సీ పోటీ చేయబోతున్నావు మొదటిసారిగా. ఇంతకుముందు సర్పంచ్ కింద ఏమైనా పోటీ చేసావా? అనుభవం ఉందా? లేదు. మొట్టమొదటిసారిగా డైరెక్ట్గా మీరు ఎమ్మెల్సీ పోటీ చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో అంటే మీ వెనకాల ఎవరు ఉన్నారో నడిపిస్తున్నారా, లేదా మీ అంతా మీ నువ్వే పోటీ చేయాలనుకుంటున్నావా? నీ వెనకాల రాజకీయ శక్తి ఉందా, ఎవరైనా అండ ఉందా?
బరాబర్ మీరు మీ మాట అన్నారు కదా, ఎప్పుడైనా గతంలో పోటీ చేసిరా అంటారు.
వెనకాల ఏముంది?
నాకు ఓటు హక్కు వచ్చిన ఫస్ట్ ఓటు నాది నాకే వేసుకున్నా.
ఎట్లా
ఓటు ఏ ఏ ఏ విధంగా అంటే ఆ సమయంలో, అంటే ఇప్పుడు మీరు ప్రస్తావించేది కాబట్టి ఎందుకైనా ఎక్స్పీరియన్స్ ఉందా లేదా అని, నా ఓటు నాకే వేసుకున్నా ఫస్ట్ ఓటు అది.
అవునవును, నీ ఓటు నువ్వు నీకేసుకున్నావా? ఎట్లా వేసుకున్నావు?
ఎందుకంటే ఓటు ఎవరికి వేసిన అనేది కూడా చెప్పకూడదు, కానీ మీరు బహిరంగంగా అడుగుతా ఉన్నారు కాబట్టి చెప్తా ఉన్నాను. నేను గతంలో ఏదైతే ఫస్ట్ టైం ఎన్నికల సమయంలో వార్డ్ మెంబర్గా అప్పుడు పోటీ చేసిన తరుణంలో పోటీ చేయడం జరిగింది. అప్పుడు రెండో స్థానంలో ఉన్న చిన్న వయసులో నన్ను అనుకోవచ్చు ఏది ఈయన ఎందుకు చేస్తారులేని, కానీ ఆయాలు నాకు వచ్చినటువంటి ఓట్లు నాకు అయ్యాల గొప్ప, ఇంతమంది ఆయనకు ఉన్నారా అనిపించింది ఆ రోజు. కాబట్టి ఈరోజు బరాబర్ గెలవబోతా ఉన్నా, ఎమ్మెల్సీగా గెలవబోయేది శ్రీకాంత్ రెడ్డి. ఎక్స్రే న్యూస్ ద్వారా క్లియర్గా చెప్తా ఉన్నా.
ప్రమాణం చేసి చెప్పగలుగుతావా? నేను బరిలో ఉంటా అని?
చేస్తాను బరాబర్ నీతి నిజాయితీగా.
నువ్వు నామినేషన్ వేసిన తర్వాత.
తర్వాత ఏమన్నా డబ్బు కానీ లొంగి అవతల ఒత్తిళ్ళకి లొంగి నేను నామినేషన్ విత్డ్రా చేసుకుంటావా? అలాగే ప్రజల కోసం వాళ్ళకి ఉన్న మాట ఇచ్చిన ప్రకారం నిలబడతావా?
బరాబర్ ఎమ్మెల్సీ బరిలో ఉండబోతా ఉన్నా. ఇంతవరకు మీరు అంటా ఉన్నారు ఏదైతే ప్రధాన రాజకీయ పార్టీలు అని చెప్తా ఉన్నారో ఏ పార్టీ కూడా ఇలా క్యాండిడేట్ డిక్లేర్ చేయలేదు.
శ్రీకాంత్ రెడ్డి శ్రీకాంత్ రెడ్డి ఇవన్నీ వద్దు, కెమెరా ఒక రెండు నిమిషాలు ఆఫ్ చేస్తా.
నేను శ్రీకాంత్ రెడ్డిగా చెప్తా ఉన్నా.
రమేష్ కెమెరా ఆఫ్ చేయి, నిజంగా చెప్పు. సరే కెమెరా ఆఫ్ చేశాను. డబ్బులు రేపు పొద్దున నామినేషన్ చేసిన తర్వాత డబ్బులు తెచ్చిస్తే విత్డ్రా చేసుకోమంటే చేసుకుంటావా? విత్డ్రా చేసుకుంటావా?
చేసుకుంటానా? నేను చేసుకుంటాను మీరు అనుకుంటా ఉన్నారా?
చేసుకుంటావా అంటున్నా. మనం ఇలాంటి సంఘటన ఇలాంటి చాలా చూసాం.
చేసే ముచ్చటే లేదు. ఇంకొకటి
స్వతంత్ర అభ్యర్థులు మన జరిగేటువంటి ఎమ్మెల్యే ఎన్నికల్లో కూడా స్వతంత్ర అభ్యర్థులు చాలా మంది పోటీ చేశారు. కానీ డబ్బుకి ఆశపడి విత్డ్రా చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. దీంట్లో నువ్వు కూడా ఉండబోతున్నావా?
నేను ఉండబో అట్లాంటి విధానంలో నేను ఉండను. బరాబర్ ఎమ్మెల్సీగా పోటీ చేయబోతా ఉన్నా, ఖచ్చితంగా గెలవబోతున్నా కాబట్టి నేను స్వతంత్ర అభ్యర్థిగా నేను మొట్టమొదటిసారిగా ప్రకటించినటువంటి వ్యక్తిగా శ్రీకాంత్ రెడ్డి ఇవాళ ఉన్నాడు. ఇవాళ ఏ పార్టీలు కూడా నాకు పోటీ కాదు.
ఈరోజు
ఇంతవరకు పార్టీలు క్యాండిడేట్లను డిక్లేర్ చేసుకోవడానికే భయపడతా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది.
ఈ రోజు ఇక్కడ ప్రమాణం చేసి చెప్పగలుగుతావా? ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్ జిల్లాలో ఉన్న ప్రజల సాక్షి చెప్పగలుగుతావా? నామినేషన్ వేసిన తర్వాత నేను విత్డ్రా చేసుకోనని చెప్పి వాళ్ళు ప్రమాణం చేసి చెప్పగలుగుతావా?
ఇన్ని మీ ఎక్స్రే న్యూస్ వేదికగా నేను ప్రమాణం చేసి చెప్తా ఉన్నా, ఏదైతే ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎన్నికల బరిలో నేను ఉండబోతా ఉన్నా, బరాబర్ గెలవబోతా ఉన్నా. నేను ఎట్లాంటి పార్టీలకు కానీ లొంగి ఏదో కాంప్రమైజ్ అయ్యి పైసల కోసం కకృతి పడాల్సినటువంటి అవసరం నాకు లేదు. హండ్రెడ్ పర్సెంట్ నేను అట్లాంటి కార్యక్రమాలు చేయను. బరాబర్ ఎమ్మెల్సీ నామినేషన్ విత్డ్రా చేయను, నామినేషన్ విత్డ్రా చేయను, బరాబర్ బరిలో ఉంటా.
నామినేషన్ నామినేషన్ విత్డ్రా చేసుకోను.
ఏదైనా పార్టీ నాకు పిలిచి ఆహ్వానం ఇస్తే బరాబర్ పార్టీ నుంచి కూడా పోటీ చేసేటటువంటి అవకాశం ఉంటుంది. ఆల్రెడీ నాకు గతంలో మా ఛానల్ ద్వారా ఏదైతే seven two double zero news వేదిక ద్వారా చెప్పిన తర్వాత కొన్ని పార్టీలు నాకు హామీ ఇచ్చినాయి, బీఫామ్ ఇస్తా అని.
ఓకే.
ఆ విధంగా కూడా ఒకవేళ చూస్తా తప్పించి నామినేషన్ విత్డ్రా చేసే ప్రసక్తి అయితే లేదు. ఇంకొకటి చెప్తా ఉన్నా, రీసెంట్గా ఈ నెల రోజులకి నాకు అనేకమైనటువంటి బెదిరింపులు గతంలో వచ్చినాయి. ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలో వందల మంది నాకు గతంలో వచ్చి నా పైన దాడి చేసి ఏది పైసలు ఏదైతే పల్లా రాజేశ్వర రెడ్డి అని మీరు చెప్తా ఉన్నారో ఓటు ఓటు గీత గీసి లోపలికి పోయే బూత్ కాడ పైసలు పంచుతా ఉన్నారు రెండు వేలు మూడు వేలు. అయాల నా పైన వందలాది మంది వచ్చి ఎందుకు పంచుతా ఉన్నారు అని ప్రశ్నించినందుకు ఏ అయాల ఏ పార్టీ కూడా ప్రశ్నించలేదే. అయాల ఈ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నించలేదు, ఏ బీజేపీ పార్టీ ప్రశ్నించలేదు, ఇంకా ఇతర పార్టీలు అని చెప్పుకుంటా ఉన్నారు, ఏ ఎవరు కూడా ప్రశ్నించలేదు. ఆ రోజు నేను అడిగిన పైసలు పంచుతున్నటువంటి గతంలో ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలో పైసలు పంచేటటువంటి విజువల్స్ ఎక్స్క్లూజివ్గా నేను అందించిన, అది నేను చేసింది.
ఓకే.
ఆ ఆ రోజు నా పైన దాడి జరిగింది. రీసెంట్గా అంతెందుకు, ఇప్పుడు సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా నేను ఏ ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఏదైతే వార్తలు క్లియర్గా ప్రజెంటేషన్ చేస్తా ఉన్నానో, నన్ను పిలిచి ఒక ప్రధాన రాజకీయ పార్టీ నాయకులు పిలిచి పేగులు తీసి బయటేస్తాను వార్నింగ్ ఇచ్చారు.
ఓకే.
ఇది నేను ఈ రోజు వరకు కూడా ఎవరికి చెప్పలేదు. గది అంటే నా పైన ఎట్లాంటి ఎంత ప్రమాదంలో ఉన్నా అనేది నాకు తెలుసు. ఇవాళ ఎంతో మంది నాయకులు నా మీకోసం ప్రాణాలు ఇస్తా, అది చేస్తా, ఇది చేస్తా అని లొట్టపీసుల మాటలు చెప్పేటటువంటి ఆ వాళ్ళకి చెప్తా ఉన్నా, కెమెరా ముందు ఉన్న క్లియర్గా చెప్తా ఉన్నా, అట్లాంటి నాయకులు బుద్ధి తెచ్చుకొని మీకోసం కష్టపడేటువంటి కార్యకర్తలకు అండగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది.
ఆ. ఆ, చెప్పా. ఆ.
మీ లుచ్చా రాజకీయాల కోసం ఏ కార్యకర్తను కానీ మీ యొక్క అభిమానులు కానీ అవమానాల పాలు చేయొద్దు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీ వ్యక్తిగత స్వార్థాల కోసం రావద్దు.
ఉమ్.
రాకుంటే మీ ఇంట్లో మీ ఇళ్ళ మూల కూర్చొని కూర్చోరా సన్నాసులారని కూడా నాయకులకు హెచ్చరిస్తా ఉన్నా, క్లియర్గా హెచ్చరిస్తా ఉన్నా.
ఓకే. ఉమ్. అయితే నేను ఎందుకు ప్రమాణం చేయించాను నీతో? గతంలో మనం చూసాం, స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేసిన ప్రతి ఒక్కరు దాంట్లో చాలా మంది డబ్బుకు ఆశపడి విత్డ్రా చేసుకున్న సంఘటనలు ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు నువ్వు చేసిన ప్రమాణం కూడా రికార్డ్ అయింది. రేపు పొద్దున్న నువ్వు నామినేట్ చేసిన తర్వాత కూడా వీడియో ప్లే అవుతుంది. నువ్వు విత్డ్రా చేసుకుని అంటున్నావు కానీ ఓకే ఓకే అంటే నీ అంటే నాకు అర్థమైన విషయం ఏంటంటే నువ్వు రాజకీయంగా చాలా అంటే నువ్వు కుట్రలు కుతంత్రాలు పన్ని నీ మీద చాలా జరిగిన చెప్పడం జరుగుతుంది నువ్వు.
విత్డ్రా చేసే ప్రసక్తే లేదు. బరాబర్ గెలవబోతా ఉన్నా నేను, హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తా ఉన్నా.
కానీ నువ్వు ఎంత పోగొట్టుకుని ఉంటావు దీనివల్ల రాజకీయాలు చేసి?
ఎంత ఎంత పోగొట్టుకునేదన్నా ఒక నాయకునిగా వస్తున్నప్పుడు కష్టం లేనటువంటి వ్యక్తి ఎవరు ఉండరు.
ఆ. ఉమ్. ఉమ్.
ఇవాళ సమాజంలో చాలా వరకు కూడా అనుకుంటారు, ప్రతి ఒక్కరు కూడా కష్టాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి, కష్ట సుఖాలు అనేవి కామన్.
ఉమ్. ఉమ్. ఉమ్.
మంచిగా చాలా మంది కూడా ఇవాళ చూస్తూ ఉంటారు.
ఉమ్.
ఇప్పుడు నీ ఇప్పుడు మీరు అడిగినటువంటి ప్రశ్నకు నేను ఒకటే సమాధానం ఇస్తా ఉన్నా.
అవును. ఉమ్.
ఇవాళ నేను లక్షలాది మందికి ధైర్యాన్ని నింపబోతా ఉన్నా కాబట్టి మన కష్టాల గురించి ప్రస్తావించాల్సినటువంటి అవసరం లేదు.
ఉమ్. ఉమ్.
నేను బరాబర్ ఏదైతే పట్టభద్రులే కాదు, పట్టభద్రులకు సంబంధించినటువంటి ప్రతి కుటుంబంలో కూడా ఇవాళ ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్ గ్రామీణ ప్రాంతాలు ఎక్కువగా ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా కడు పేదరికంతో నివసిస్తున్నటువంటి వాళ్ళు అనేక మంది ఉంటారు. కాబట్టి ప్రతి సమస్య పైన కూడా నేను బరాబర్ కొట్లాడతాను కూడా క్లియర్గా చెప్తాను.
ఉమ్. అంటే పాదయాత్ర ఏమైనా చేయబోతున్నావా?
అవసరమైతే పాదయాత్ర కూడా చేసేటటువంటి అవకాశం ఉంటుంది, చేస్తా కూడా.
ఆ.
ఉమ్మడి ఈ జిల్లాలలో నీకు నేను ఆల్రెడీ తిరిగిన ప్రతి సమస్య పైన కూడా నాకు అవగాహన ఉన్నది, చేస్తా.
ఉమ్. ఉమ్.
ఇంకా నాకు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందంటే చేసేటట్టు చేస్తా, బరాబర్ చేసేటటువంటి అవకాశం కూడా ఉంటుందన్న.
ఉమ్.
ప్రజల్లోకి అయితే నేను ఖచ్చితంగా వెళ్తా.
ఉమ్. ఓకే, చెప్పు శ్రీకాంత్ రెడ్డి, గత ప్రభుత్వం కేసీఆర్ పాలన గురించి ఒక రెండు నిమిషాలు నువ్వు ఏమైనా చెప్పగలుగుతావా తెలంగాణ ప్రజలకి?
కేసీఆర్ పాలన గురించి ఏం చెప్తున్నా, రెండు వేల పద్నాలుగులో ఎట్లుందో ఇప్పుడు అట్లే ఉంది.
ఆ.
దానికి రెండు నిమిషాలు కూడా టైం అనవసరం.
ఆ.
ఎవరన్నా మారిన వాళ్ళు ఉంటే కామెంట్లలో మీరే చెప్పమన్నారు, ఒక సెకండ్లో వాళ్ళు కూడా చెప్తారు కదా.
ఆ.
ఏమన్నా బతుకులు మారినాయా తెలంగాణ రాకముందు వచ్చిన తర్వాత?
ఆ. ఆ.
ఇవాళ చాలా మంది కొంతమంది అంటాము, ఏది మాజీ మంత్రులలో కొంతమంది అనే పేదలకు మూడు ఎకరాల భూమి ఇస్తా అన్నారు, హామీ ఇచ్చిర్రు.
ఉమ్. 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 ఉమ్.
తర్వాత వచ్చిన తర్వాత బొచ్చెడు పైసలు పెరిగినాయి, రేట్లు మస్తు పెరిగినాయి అంటారు.
ఉమ్.
మస్తు పెరిగినాయి, మీకు ఇది కాదు నేను దళిత బంధు ఇస్తా అని చెప్పారు.
ఓకే. ఉమ్.
జీవోలనేమో మీరు దళిత బంధు అప్లై చేసుకోండి అని ఉంటుంది,
ఉమ్.
ఆడ చూస్తేనే భూములు ఉండవు.
ఓకే. ఆ.
ఆ భూముల నుండే ఎవరు హ్యాండ్ ఓవర్లో, వీళ్ళ హ్యాండ్ ఓవర్లోనే.
ఆ.
ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తారు, భూములకు అప్లై చేసుకోరు, భూములు బొచ్చెడు రేట్లు పెరిగినాయి అంటారు. మరి పేదోడు ఎట్లా కొంటాడన్నా?
ఉమ్.
ఇలా నలభై లక్షలు, యాభై లక్షలు, కోటి రూపాయలు ఎకరం, ఇరవై ముప్పై లక్షలకు తక్కువ లేదు నా మంత్రి అన్నాడు.
ఓకే ఓకే రైట్.
ఎట్లా కొంటారు మరి ఆ భూములని?
ఇప్పుడు ఇవి ఇప్పటి ప్రభుత్వం గురించి ఏం చెప్తావు? కాంగ్రెస్ ప- ప్రభుత్వం గురించి.
కాంగ్రెస్ ప్రభుత్వం గురించి అంటే జనాలు ఒకటే అంటా ఉన్నారు.
ఆ. ఆ.
నిన్న మొన్న కొంతమంది కాంగ్రెస్ కార్య కాంగ్రెస్ నాయకులలో కూడా అంటా ఉన్నారు, ఇది రైతు బంధు ఇంకా పడతలేదు ఏందని అడుగుతా ఉన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళు ఎవరు అడిగేది సన్నాసి అని ఇంకోటి ఇంకోటి తిడతా ఉన్నాడు. ఓరు నాయన, మీరు రైతులు మార్కెట్లోకి పోతే ఎంత దగా పడతా ఉన్నారు.
ఉమ్. ఆ.
నేను గతంలో సమస్యలు తీసినప్పుడు సమయంలో ఒక పేద రైతు కుటుంబం, ఒక మూడు ఎకరాలు రెండు ఎకరాలు ఉన్న వ్యక్తి ఒక ముప్పై వేల రూపాయలు నష్టపోతే ఎంత బాధపడతారన్న?
ఉమ్. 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 అదేనా?
కానీ సంతోషంగా నవ్వుకుంటూ అట్లే కూర్చుంటున్నారు. మేము ఏడిస్తే ఏమొస్తుంది అని చెప్పి నవ్వుతా ఉన్నటువంటి పరిస్థితి. ఇటువంటి తరుణంలో ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ నెరవేర్చాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది.
ఓకే. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ బరిలో శ్రీకాంత్ రెడ్డి ఇప్పుడు ఎమ్మెల్సీ బరిలో నిలబడుతున్నావు అంతేనా?
ఏదో హామీలు ఇవ్వడమే కాదు, ఖచ్చితంగా అమలు పరచాలి. నిలబడడం కాదు, గెలుస్తున్నా. మీరు అక్కడ బరిలో నిలబడుతున్నాను మీరు పెట్టుకుని, కానీ గెలుస్తున్నాను నేను ఇక్కడ రాస్తాను.
గెలుస్తాను.
బరాబర్ గెలవబోతా ఉన్నాను. ఎందుకంటే మీరు కూడా సందేహపడాల్సినటువంటి అవసరం లేదు. ఇవాళ పార్టీని నమ్మే పరిస్థితుల్లో జనాలు లేరు, పార్టీలను నమ్మేటటువంటి పరిస్థితుల్లో లేరు. ఇచ్చినటువంటి హామీలు ఇప్పుడు ఏదైతే కేటీఆర్ గారు కూడా అంటా ఉన్నారు కదా, ఏది కాంగ్రెస్ అన్ని ఫోర్ ట్వంటీ హామీలు అవన్నీ అంటా ఉన్నారు కదా, ఒకవేళ వాళ్ళు కూడా హామీలు నెరవేర్చకపోతే రేపు ఎమ్మెల్సీ ఎన్నికల కల్లా నన్నే కోరుకోవచ్చు ప్రజలంతా కూడా.
ఓకే.
ఇప్పటికే మార్పు చాలా ఉన్నది, ఆ మార్పులో మాలాంటి వాళ్ళకి అవకాశం ఇస్తారని నేను అనుకుంటా ఉన్నా క్లియర్గా. ఇంకా కొంతమంది అవకాశ రాజకీయాలు చేసేటటువంటి వ్యక్తులు కూడా కొంతమంది ఉంటారు. కాబట్టి అట్లాంటి వాళ్ళను కూడా వాళ్ళ గురించి ఆలోచించడం కూడా మాట్లాడడం కూడా దండగా. కాబట్టి ప్రజల కోసం వస్తా ఉన్నా, నన్ను మీ అందరూ కూడా ఆశీర్వదిస్తారని కోరుకుంటా ఉన్నా క్లియర్గా.
అసలు ఎందుకు పోటీ చేయాలని నీకు ఆలోచన ఎందుకు వచ్చింది అసలు ఇక్కడ ఎమ్మెల్సీగా పోటీ చేయాలని?
ఎందుకు రాకూడదన్న, మనం కాదా?
మరి ఎమ్మెల్యే పోటీ చేయొచ్చుగా, ఎమ్మెల్యే ఎందుకు పోటీ చేయలే?
ఎమ్మెల్యేగా పోటీ చేయాల్సినటువంటి పరిస్థితి నాకు సూర్యాపేటలో లేదు. అక్కడ స్థానికంగా నేను ఒక వేరే నియోజకవర్గంలో చేద్దామన్న ఆలోచన ఉండే, కానీ మనకు కావాల్సింది ఉమ్మడి జిల్లాల పైన అవగాహన మనకున్నది. నాకు ప్రతి నియోజకవర్గంలో కూడా నా నాకు సంబంధించినటువంటి అంటే నా నా సర్కిల్లో నేను గతంలో తిరిగినటువంటి సమయంలో కానీ తర్వాత కానీ నాకు సంబంధించినటువంటి అంటే స్పష్టమైనటువంటి ఏదైతే సమస్యలపైన నాకు ఇన్ఫర్మేషన్ కానీ అక్కడ వేదికలు కానీ నాకు చాలా ఉన్నాయి.
ఓకే ఓకే
కాబట్టి నేనైతే ఈ ఎమ్మెల్సీ అయితే క్లియర్గా ప్రజలకు సేవను అందిస్తానని నేను అనుకుంటా ఉన్నాను.
ఓకే రైట్.
ముప్పై నాలుగు నియోజకవర్గాలకు
ఇది ఇది చూస్తాను ముప్పై సంవత్సరాల ఒక యువకుడు శ్రీకాంత్ రెడ్డి జర్నలిస్టు, ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీలో స్వతంత్ర అభ్యర్థిగా బరిలో నిలబడతాను, గెలుస్తాను, లక్ష ఓట్ల మెజారిటీతో గెలుస్తాను అని చెప్పి చెప్పడం జరుగుతుంది. నిజంగా అంటే ఒక ఇలాంటి యువకులు రాజకీయాల్లో రావాలి, ప్రజాసేవ చేయాలన్న ఒక ఆశయంతో వస్తున్నాడు. ఇలాంటి వాళ్ళు మనందరం నిజంగా మెచ్చుకోవచ్చు. శ్రీకాంత్ రెడ్డి, నువ్వు పోటీ చేయాలి, బరిలో ఉండాలని చెప్పి మేము కూడా కోరుకుంటున్నాం, గెలవాలనే గెలవాలనే కోరుకుంటున్నాం.
గెలవాలని కోరుకోవాలన్నా మీరు కూడా, ఎందుకంటే క్లియర్గా ఇవాళ పార్టీలు అనేవి పోటీలో లేవు.
ఓకే రైట్.
వందకు వంద శాతం వందకు వంద శాతం ఎక్స్రే న్యూస్ వేదికగా మళ్ళొకసారి చెప్తా ఉన్నా, ఇవాళ పార్టీలు మీరు నమ్ముకోకండి.
అవును, ఎస్.
ఇవాళ ఈ పార్టీలు ఏ పార్టీ వచ్చినా సరే మీ మీ ఒకటి ఏది గతంలో గులాబీ రంగు వేసుకున్నటువంటి నిలుచున్నటువంటి లీడర్లు ఒక్కసారి మీ ఊర్లో ఒక్కసారి ఒక రౌండ్ తిరుగురి, ఏ నియోజకవర్గం అయినా సరే ఒక్కసారి నియోజకవర్గం మొత్తం ఒక్కసారి రౌండ్ అయ్యి ఒక బండిలో పెట్రోల్ వంద రూపాయలు పోసుకొని అయినా తిరుగురి, అండ్ల ఫోటోలో ఒకసారి చూడరు ఆ లీడర్లలో ఎవడుంటుండు ఏందనేది.
అవును.
గతంలో గులాబీ కలరు అంగి లాగు లోపల డ్రాయర్తో సహా వేసుకున్నాడు, ఇవాళ మళ్ళా కాంగ్రెస్ కండవాలు కప్పుకొని తిరుగుతా ఉన్నటువంటి, అంటే ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ జెండా పట్టేటటువంటి పరిస్థితి ఉంటుంది తప్పించి ప్రజల కోసం కష్టపడతా ఉన్నటువంటి నిత్యం ప్రజా సమస్యలపైన కొట్లాడుతున్నటువంటి మాలాంటి వారిని ఆశీర్వదిస్తారని కూడా మేమంతా క్లియర్గా అనుకుంటా ఉన్నాం.
ఓకే ఓకే ఓకే. ఇది చూస్తున్నాండి ఎక్స్ట్రా న్యూస్.